హలో అందరికీ, welcome to our channel. తలకాయ కూర ఎలా చేయాలో నా స్టైల్లో సింపుల్గా చూపిస్తాను చూడండి. ముందుగా నా ఛానల్ చూసే వాళ్ళు పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తలకాయ కూరలోకి ఏమేమి పదార్థాలు కావాలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా తలకాయ కూరని ఇలా పసుపు ఉప్పు వేసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అప్పుడైతేనే నీచు వాసన అనేది పోతుంది. తర్వాత ఉప్పు ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి. మళ్ళీ వేసుకుంటాం కదా, మనం చూసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, కొన్ని ఉల్లిపాయలు, కారం చూసుకొని వేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, చూసుకొని అయితే వేసుకోండి కారము. నేనైతే దీంతో ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత గరం మసాలా. ఈ మసాలా రెసిపీ కావాలంటే లాంగ్ వీడియో అప్లోడ్ చేసిన చూడండి. ఇందులో అన్ని మిరియాలు అన్నీ వేసి మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నా ఇంట్లోనే. తర్వాత ఈ స్పూన్ తోటి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని వీటికి ముక్కకు పట్టేటట్టు ఉప్పు కారం అన్నీ పట్టేటట్టు అయితే మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కనీసం ఒక 10 నిమిషాలైనా పక్కకు పెట్టుకోవాలి. మీరు అప్పటికప్పుడు వండుకోవచ్చు, కానీ కొంచెం ఇలా 10 నిమిషాలు పక్కకు పెడితే ఉప్పు కారం అన్నీ మసాలా ముక్కకైతే పడుతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ ప్రాసెస్లో చేస్తే. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మంచిగా కలుపుకోవాలి ముక్కకు మొత్తం మసాలా పట్టేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని, కుక్కర్ వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. కుక్కర్ వేడైన తర్వాత కర్రీకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. మనం ముందే వేసినాం కాబట్టి ఇప్పుడు చూసుకొని వేసుకోండి. నేనైతే దీంతో ఒక 4 స్పూన్లు వేస్తున్నా. నూనె వేడైన తర్వాత ఇలాచి, లవంగాలు, సాజీరా, జీలకర్ర, దాల్చిన చెక్క అయితే వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత 2 బగారాకులు వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి.
ఉల్లిగడ్డ గోలిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఇలా గోలించుకోవాలి నూనెలో అయితే. కొంచెం ఉప్పు అయితే వేసుకుందాము, ఉల్లిగడ్డ తొందరగా గోలుతుంది. ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ వచ్చే వరకు గోలించుకోవాలి. ఇలా ఉల్లిగడ్డ గోలిన తర్వాత కొంచెం కరివేపాకు, పుదీనా వేసుకోవాలి. వేసి ఇది కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మాడకుండా చూసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ముందు వేసినాం కాబట్టి ఇప్పుడు కొంచెమే వేసుకోవాలి. పసుపు వేసి మొత్తం కలుపుకోవాలి. ఉల్లిగడ్డ గోలిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న కూర ఉంది కదా, అదైతే ఇందులో వేసుకోవాలి. ఈ కూరనైతే మొత్తం కొంచెం కొంచెం వేసుకోవాలి. నేను చేసినట్టు చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. స్కిప్ చేయకుండా చూడండి వీడియో అయితే. మొత్తం వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకోండి కింద నుంచి మీది వరకు. ఇలా మొత్తం నూనెలో కలుపుకొని మొత్తం ఇలా నూనె ఉల్లిగడ్డలు మొత్తం కలిసిపోయేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, వాటర్ ఊరిపోయినాయి. మూత తీసి ఒకసారి కలుపుకోండి.
కలిపిన తర్వాత ముక్కలు మునిగేదాకా వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే ఇది సూపులా అయితేనే బాగుంటుంది. వాటర్ పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. వాటర్ వేసి ఇలా ఇప్పుడే ఉప్పు అన్నీ చూసుకోవాలి. ఉప్పు కారం ఇదే స్టేజ్లో చూసుకొని ఏదైనా తక్కువైతే వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక్క 8 విజిల్స్ వచ్చేదానికి ఉడకబెట్టుకోవాలి. ఇలా విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని విజిల్ పోయే వరకు పక్కన పెట్టుకోండి. ఇలా విజిల్ పోయిన తర్వాత మూత తీసుకోవాలి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, ఉడికిపోయింది ఆల్రెడీ. ఇందులో కొంచెం మసాలా వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి మసాలా అయితే వేసుకోవాలి. మనం ఆల్రెడీ ముందే వేసినాం కాబట్టి ఇప్పుడు కొంచెం కొంచెం మసాలా, కొంచెం నువ్వుల పొడి వేసుకోవాలి. నువ్వుల పొడి వేయడం వల్ల కర్రీకి అయితే చాలా టేస్ట్ వస్తుంది. ఇది వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఒక్క 2 నిమిషాలు ఉడకనిస్తే తలకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ మసాలా వేసుకున్న తర్వాత కొంచెం అయితే పులుసు అయితే పోసుకోవాలి. పులుసు ఎందుకు పోసుకోవాలంటే నీసు వాసన రాకుండా పులుసు వేసుకోవాలి. పులుసు వేసుకొని ఇంకొక 2 నిమిషాలు ఉంచుకుంటే తలకాయ కూర రెడీ అయిపోతుంది. ఇలా 2 నిమిషాలు అయిన తర్వాత చూడండి, మీకు ఇంకా కొంచెం గ్రేవీ థిక్గా కావాలంటే ఇంకా 2-3 నిమిషాలు ఉడికించుకోండి. నేనైతే ఈ స్టేజ్లో ఆఫ్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా అయిందో తలకాయ కూర. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వంటకంతో మీ ముందుకు వస్తాను.